Telangana రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీని ప్రకటించడంతో హర్షం వ్యక్తం చేస్తూ మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బాలాపూర్ చౌరస్తాలో టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ కార్యవర్గ సభ్యులు సామిడి గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ kichanagari lakshma reddy, మాజీ ఎమ్మెల్యే teegala krishna reddy, రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ తీగల అనిత హరినాథ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన 7 నెలల్లోనే రైతు రుణమాఫీ చేసి కాంగ్రెస్ పార్టీ చరిత్ర సృష్టించిందన్నారు. పేద ప్రజలకు ప్రజాపాలన అందించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంబరాల కార్యక్రమాన్ని మేము అన్ని ఊర్లలో టేకప్ చేయటం జరిగింది. 7 నెలల లోపటనే ఇన్ని కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం ఈ భారతదేశంలో లేదు. ఇంతవరకు ఈ రాష్ట్రంలో కూడా ఏనాడు కూడా ఇంత తక్కువ సమయంలో చేసిన దాఖలాలు లేవు. ఈ 7 నెలల లోపటనే మేము చెప్పిన మాటలను అన్నిటిని కూడా ఇంప్లిమెంటేషన్ మొదలు పెట్టాము. అందులో మరీ ముఖ్యంగా వ్యవసాయదారులను ఆదుకోవాలనే ఉద్దేశంతో మొత్తం 2 లక్షల వరకు ఒకేసారి డబ్బులు మీ అకౌంట్లో వేస్తామని మాటిచ్చాం. నిన్నటి వరకు 1,00,000 కంటే తక్కువ బాకీ ఉన్న ప్రతి వ్యవసాయదారుడిని వాళ్ళకు అందరికీ డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసేసి రుణ విముక్తులను చేసేసాం. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో 1,00,000 నుంచి 1,50,000 వరకు ఉన్నోళ్ళను ఈ మంత్ ఎండ్ లోపల వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాం. తర్వాత మిగతా 2 లక్షల వరకు ఉన్నోళ్ళని అందరినీ కూడా నెక్స్ట్ మంత్ 15th లోపల ఎట్టి పరిస్థితులు అందరి అకౌంట్లో వేసి రుణ విముక్తులను చేసి వ్యవసాయదారులను సంతోషంగా ఉండేటట్టుగా చేసే కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజు ప్రతి వ్యవసాయదారుడు సంతోషంగా ఉన్నాడు కనుక ఈ సంబరాల కార్యక్రమాన్ని మేము పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి బీదోడిని ఆదుకోవాలని కరెంటు 200 యూనిట్లు ఉచితంగా ఇవ్వటం కానీ, 500 రూపాయలకే సిలిండరు ఇవ్వటం కానీ, ఆరోగ్యం కాపాడటానికి ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకోండి 10 లక్ష 5 లక్షల నుంచి 10 లక్షల వరకు బిల్లు మేమే కడతామని కానీ, ఉచితంగా బస్సులో తిరగమని కానీ, ఇవన్నీ కార్యక్రమాలు ఇప్పటిదాకా 30,000 ఉద్యోగాలు కానీ ఇవన్నీ మేము ఇంప్లిమెంట్ చేసేసాము. రిమైనింగ్ కూడా మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినామో మీరు ప్రజలకందరికీ నేను తెలియజేస్తున్నాను. మేము మాట ఇస్తే మాట, మా రాహుల్ గాంధీ గారు కానీ, మా కాంగ్రెస్ పార్టీ గారు కానీ, మా రేవంత్ రెడ్డి గారు కానీ ఒక్కసారి మాట ఇచ్చిండ్రంటే ఇప్పటిదాకా మేము వెనుకకు పోయింది లేదు. కొంచెం లేట్ అవుతుండొచ్చు, ఒక డేట్ చెప్తే ఆ డేట్ చేయకపోవచ్చు. కారణము మీకు అందరికీ తెలుసు, 7 లక్షల కోట్ల అప్పుల ఊబిలో దించిపోయింది రాష్ట్రాన్ని. అయినా కూడా మేము ఎన్ని విధాల ఆర్గనైజ్ చేసుకొని ప్లాన్ చేసుకొని మాట మీద ముందుకు కదులుతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ సంబరాలలో అందరూ పార్టిసిపేట్ చేయవలసిందిగా, ప్రతి కుటుంబం ఎవరెవరైతే బెనిఫిట్ పొందినరో మీరు ఒకసారి మా కాంగ్రెస్ పార్టీని గుర్తు తెచ్చుకోవాల్సిందిగా, మా నాయకుడిని జ్ఞాపకం అంటే జపించుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇంకా ఇచ్చిన మాటలు అన్నీ కూడా ఇదే విధంగా ఇంప్లిమెంట్ చేస్తూ మళ్ళీ సంబరాల కార్యక్రమానికి వస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా నాలాంటి కార్యకర్తలు పండగ చేసుకుంటున్నారు. నాతో పాటు రైతులు పండగలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. మేమెందుకు పండగ చేసుకుంటున్నామంటే, మేము ఎలక్షన్ ముందు ఎన్నో వాగ్దానాలు చేసినాము, అయితాయో కాదో అన్న భయంతో మేము ఉన్నాము. కానీ నేటికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు అవన్నిటిని కూడా ఎక్కడికక్కడికి సాల్వ్ చేసుకుంటూ ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు. వారితో పాటు ఇక్కడ మాకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి kichanagari lakshma reddy అన్న గారికి, teegala krishna reddy అన్న గారికి, అనితా హరినాథ్ రెడ్డి అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన కార్పొరేటర్లకు, కంటెస్టెడ్ కార్పొరేటర్లకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.